హాయ్, అందరికీ నమస్కారం. మనం నర్సరీ అండ్ మొక్కల కోసం వెతుకుతూ ఉంటాం. మన తిరుపతికి చేరువలో పచ్చికఫలం రోడ్ గ్రామంలో NMR nursery యందు అతి తక్కువ ధరలకే మనకి అందిస్తున్నారు.
చలగుంట
తెర్రకట్ర, పొట్రి, మన పెద్దవాళ్ళు వాడిన మట్టి పాత్రలు, మట్టితో చేసిన బొమ్మలు, గిఫ్ట్ ఐటమ్స్ ఇక్కడ లభిస్తాయి.
మీ యొక్క పంట పొలాలకు మంచి ఎగుమతిని ఇచ్చే అన్ని రకాల విత్తనాలు మరియు పురుగు మందులు కూడా
ఇక్కడ అతి తక్కువ ధరలకే లభిస్తాయి. మరియు అన్ని రకాల స్పైసెస్, మిరియాలు, యాలకులు, పట్టా లవంగాలు లభిస్తాయి. ఇంకా అన్ని రకాల కూరగాయలు, టొమాటోలు, మామిడికాయలు, వంకాయలు, బెండకాయలు, ఆకుకూర మొక్కలు కూడా ఇక్కడ లభిస్తాయి. పూల మొక్కలకి వస్తే రకరకాల రోజా పూలు, మందార పూలు, రంగురంగు చామంతులు, మల్లెపూలు, 27 జన్మల నక్షత్ర మొక్కలు, రుద్రాక్ష, తులసి, అరటి దొరుకుతాయి. అన్ని రకాల పండ్లు, కూరగాయలు, మొక్కలు ఇక్కడ లభిస్తాయి. మొక్కలే కాకుండా ప్రశాంతమైన వాతావరణం కూడా ఉంటుంది. For more details contact
Munichandra Reddy.
8904400532.